తెలంగాణ విశ్వబ్రాహ్మణ ఆత్మగౌరవ భవనం మరియు సంక్షేమ ట్రస్టు ఆధ్వర్యంలో సోమవారం ఉప్పల్ భగాయత్లోని విశ్వబ్రాహ్మణ ఆత్మగౌరవ భవనం ప్రాంగణంలో గణపతి హోమం, vishwakarma హోమం, వాస్తుదోష నివారణ హోమం, శాల్యదోష నివారణ హోమం ఘనంగా నిర్వహించారు. ఈ ట్రస్టుకు చైర్మన్ గా లాలుకోట వెంకటాచారి వ్యవహరిస్తుండగా ఉపాధ్యక్షులుగా కుందారం గణేష్ చారి, మదన్ మోహనాచారి వ్యవహరిస్తున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ స్థలంలో vishwakarma స్కిల్ డెవలప్మెంట్ సెంటర్, కళ్యాణ మండపం, హాస్టల్, vishwakarma మందిరము, మీటింగ్ హాలు మొదలగు నిర్మాణాలు చేపడతామని ప్రకటించారు. అలాగే ఈ యొక్క ట్రస్టులో ఎవరైనా చేరాలనుకుంటే కమిటీని సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమానికి మాజీ స్పీకర్ సిరికొండ మధుసూదనాచారి, దానకర్ణాచారి, రవీంద్రాచారి, బొడ్డుపల్లి సుందర్, రాఘవచారి, కృష్ణమాచారి, వడ్ల హనుమన్లు, రాళ్లబండి విష్ణు, నారోజు కుమారస్వామిచారి, బండోజు రవిచారి, బండికట్ల వెంకటాచారి, ఇతర విశ్వబ్రాహ్మణ సంఘాల ప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
యామి రుద్రాణి మావాహయామి, లక్ష్మీ మావాహయామి, నారాయణ మావాహయామి, ఆదిత్య మావాహయామి, విరాట్ vishwakarma దేవతామావాహయామి, గాయత్రి దేవతామావాహయామి, పురుషమావాహయామి, ఓం భూర్భువస్సువః పురుషమావాహయామి, ఓం భూర్భువస్సువః ఆకాశవాస్తు పురుషమావాహయామి, ఓం భూర్భువస్సువః వాయో వాస్తు పురుషమావాహయామి. గోవిందమాంబా తల్లి దేవతాభ్యో నమో నమః. ప్రధాన కలశే మహాగౌరి మహాలక్ష్మి దేవతాభ్యో నమః. ఇంద్రాశిల్ప నవగ్రహ దేవతాభ్యో నమో.
త్రాహి మాం కృపయా దేవ శరణం అన్యథా శరణం నాస్తి.
అన్యథా శరణం నాస్తి తర్పయామి. యస్య స్మృత్యా జనామోక్త తపా పూజా క్రియాదిశోన్యో.
అగ్నిప్రజ్వలన ముహూర్త సుముహూర్తోऽस्तु. ఓం అగ్నిమీల పురోహితం విఘ్నసదే వృత్వజం హోతారం రత్నధాతవం అగ్నాయాహి వీతయే. ధ్యానం సమర్పయామి. అగ్నయే నమః. దాసనే నమః. ప్రజాపతిరుద్ర వరుణాగ్నిశామదిస్సనః
విశ్వకర్మబ్రహ్మాణ
విశ్వకర్మాదిశామదిస్సనః పశూన్ పాదసాస్మాన్ పాదస్మై నమః.
ఓం పూర్ణాహుదేవతాభ్యో నమః. పూర్ణాహుబలం స్వయంబలకృత్య బ్రాహ్మణబలం కృత్య పూర్ణాహుబలం కృత్యాః మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం వేదనారోగ్యం దేహమే.
నమస్తే గారహరత్యాయ నమస్తే లక్ష్మణాత్మజే నమావాహనీయాయ మహాదేవ్యో నమో నమః. తాండధ్వయేనవాధ్యాయ సర్వబ్రహ్మస్వరూపిణి స్వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ నమో నమః. వాసనాగ్నిస్వరేవావతవత్తమం జుహోతి సర్వం వైపూర్ణాహుతేః. పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవాశిష్యతే పూర్ణాదక్షోణముహూర్తముహూర్తమస్తు. జయ బలో విఘ్నేశ్వర భగవానికి జయ, బలో vishwakarma భగవానికి, మాతా గాయత్రి దేవికి జయ, బలో vishwakarma భగవానికి జయ, బలో మహాలక్ష్మి మాతా की, మాతా గోవిందమాంబ की జయ.
అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఉన్న విశ్వబ్రాహ్మణులు 15 లక్షల మందికి, మరి దేశంలో ఉన్న 11 కోట్ల మంది విశ్వ బ్రాహ్మణులకు మరి వాళ్ళ హైదరాబాద్ నడిబొడ్డున మరి పోయిన ప్రభుత్వంలో మరి మాకు 5 ఎకరాల భూమి 5 కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పి మాకు భూమి ఇవ్వడం జరిగింది. 5 కోట్ల రూపాయలు ఇవ్వలేదు. దానికి అనుగుణంగా మరి మా లాల్కోట వెంకటాచారి గారు దీనికి చైర్మన్ గా వ్యవహరిస్తున్నారు. తర్వాత మా మదన్ మోహన్ గారు ఆయన వైస్ ప్రెసిడెంట్, నేను వైస్ ప్రెసిడెంట్, బొడ్డుపల్లి సుందర్ సెక్రటరీ, మరి రాయపల్లి రవీంద్రాచారి కోశాధికారి, మరి అదేవిధంగా రాఘవాచారి, కృష్ణమాచారి, వడ్ల హనుమన్లు ఉపాధ్యక్షులుగా మా వేణు, దానకర్ణాచారి, దుబ్బాక కిషన్ రావు, లక్ష్మీ రామచారి వాళ్ళు ట్రస్ట్ బోర్డు మెంబర్లు. ఇంకా కొంతమంది ట్రస్ట్ బోర్డు కూడా తీసుకుంటున్నాము. ఇది రాష్ట్రంలో ఉన్న విశ్వ బ్రాహ్మణులకు ఇది భారతదేశంలోనే ఒక ఆదర్శంగా ఒక భవనం ఏర్పాటు చేయాలి. అందరికి ఆదర్శంగా ఇక్కడ ఐటీఐ, ఒక మంచి కాలేజీ, మరి చదువుకునే పిల్లలకు కానీ హాస్టల్ వసతి కానీ, ఒక కళ్యాణ మండపం కానీ, ఒక vishwakarma టెంపుల్ కానీ, ఒక మంచి ఆలోచన. ఇప్పుడు ఎవరు మా రామడుగు నరసింహాచారి గారు చెప్పారు, ఈ ప్రాంతాన్ని మొత్తం జయశంకరు ప్రాంగణం అని పేరు పెట్టారు. మేము ముఖ్యమంత్రి గారిని అడిగాము ఇదివరకే, భారతదేశంలోనే మన vishwakarma జాతికి ఆదర్శంగా ఉండాలనే ఆలోచనతోటి చేయడం అవుతుంది. మరి ఏదేమైనా కానీ అందరు సహకరించాలి, అందరూ ముందుకొచ్చి ఈ భవన నిర్మాణాన్ని సహకరించాలి. ఇది ఆదర్శంగా, ఇది భారతదేశంలోనే 30 రాష్ట్రాలలో ఇది ఆదర్శంగా ఉన్నది.
నా పేరు లాల్గూడ వెంకటాచారి. ఈ ఆత్మగౌరవ భవన ట్రస్ట్కు నేను చైర్మన్గా ఉన్నాను. మా చైర్మన్ నియామకాన్ని, వైస్ చైర్మన్ నియామకాన్ని ఇతర ధర్మకర్తలు అందరి కూడా పెద్దలు సిరికొండ మధుసూదనాచారి గారు మాకు చీఫ్ అడ్వైజర్గా, జూలూరి గౌరీశంకర్ గారు, చిట్టునూరు ఉపేంద్రాచారి గారు చీఫ్ అడ్వైజర్స్గా మాకు ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి గారైన కేసీఆర్ గారు సంతకంతో ఒక జీవో ఇష్యూ చేశారు మాకు. అదే ప్రభుత్వం 5 ఎకరాల ల్యాండ్ని మనకు దీన్ని మనకు ఇచ్చారు ఆత్మగౌరవ భవన నిర్మాణం కొరకు. ఈ రోజు ఈ కార్యక్రమానికి మాకు సిరికొండ మధుసూదనాచారి గారు వచ్చారు. ఆయన ప్రయత్నం వల్లనే 100కి 100% ఆయన ప్రయత్నం వల్లనే కేసీఆర్ గారి దగ్గర నుంచి మాకు ఈ ల్యాండ్ వచ్చింది, 5 ఎకరాల ల్యాండ్. ఈ స్థలాన్ని కట్టినటువంటి భవనాన్ని ఇక్కడ జయశంకర్ గారి భవనం, ఆర్ట్స్ భవనం ఒకటి నిర్మిస్తున్నాం. తర్వాత బాయ్స్ హాస్టల్ ఒకటి ఉంటుంది, గర్ల్స్ హాస్టల్ ఒకటి ఉంటుంది, పుష్కరిణి ఉంటుంది మనకు అక్కడ. తర్వాత విశ్వకర్మ దేవాలయం నిర్మిస్తాము. తర్వాత పంచదాయలకు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అంటే 5 వృత్తులలో ఇక్కడ 5 అంతస్తుల్లో 5 వృత్తులు రావాలి. దానికి కావాల్సిన మిషనరీ అంతా కూడా మేము పెడతాం. దానిలో ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళని కూడా తెచ్చి పెడతాం మేము. ఏ వృత్తికి ఆ వృత్తి వాళ్ళని 5 అంతస్తుల్లో వాళ్లకు మీరు చేసే పని వృత్తి పనిలో దీన్ని స్కిల్ అంటే నైపుణ్యం ఎలా పొందుతారనే ఉద్దేశంతో అలాంటి ఒక మన వాళ్ళని నైపుణ్యవంతులుగా చేసి మనం ఈ సమాజంలో అందరు మనం చాలా బీదవాళ్ళం వాస్తవంగా చూసుకుంటే విశ్వకర్మలు కనుక అందరు ధనవంతులు లేరు. వాళ్ళందరినీ కూడా ధనవంతులు చేయాలి, వాళ్ళందరూ పిల్లబాబుతో బాగుండాలి అన్న ఉద్దేశంతో మేము సత్కార్యాలు చేసినాం. వేద ఆగమ పాఠశాల కూడా సంస్కృతము, ఆగమము, వేదము ఈ మూడు కూడా ఒక పాఠశాల నిర్మిస్తున్నాం మేము. ఇక్కడ చిన్నపిల్లలు 12 సంవత్సరాల లోపల ఉన్న పిల్లలు వచ్చి ఆ వేదాగమ పాఠశాలలో జాయిన్ అయ్యి వేదం నేర్చుకొని చేసి ఈరోజు చూశారా మీరు మన వాళ్ళు ఎంతమంది ఇక్కడికి వచ్చిన ఋత్వికులందరూ కూడా ఆ పురోహిత బ్రహ్మ కూడా అందరూ కూడా మన విశ్వకర్మీలే. మనం ఎవరి దగ్గర పోయిన పని లేదు. యజ్ఞాలు చేసుకుంటున్నాం, పెళ్లిళ్ళు చేసుకుంటున్నాం, యాగాలు చేసుకుంటున్నాం, అన్ని చేస్తున్నాం మనం. కనుక మన జాతి అభివృద్ధికి రావాలనే కోరికతోనే మేమందరం కూడా ప్రతి నిమిషం ప్రతి మీటింగ్లో చర్చించి చేస్తున్నాం.
ఎకరాల భూమిలో మరి వాస్తు పూజ మరి విఘ్నేశ్వరుని యొక్క పునర్ప్రతిష్ఠ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆత్మీయ బంధుమిత్రులందరికీ నా యొక్క పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ యొక్క పూజా కార్యక్రమం మరి కనివిని ఎరగని రీతిలో జరిగింది. మరి యజ్ఞకుండాలే కానీ మరి ఆ పూజారులే కానివ్వండి, మరి పవిత్రంగా ఈ పూజలు నిర్వర్తించారు. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ యొక్క స్థలం అయితే పవిత్రంగా తయారైంది. మరి ఈ కట్టడానికి కూడా మనం త్వరలోనే శంకుస్థాపన ఏర్పాటు చేసుకుంటున్నాము. దీనికి గాను మనం కొంతమంది ఒక 15 మందితో ఈ ట్రస్ట్ ఏర్పాటు చేసుకున్నాం. ఇంకా కొంతమంది కూడా ఒక 25 మంది వరకు మరి కొత్త సభ్యులుగా వచ్చారు. ఇంకా కొంతమంది కూడా మేము వస్తాము అని అంటుండ్రు. ఇంకో కొందరేమో మేము చాలా సేవ చేయడానికి మేము ముందుకు వస్తున్నాం అనేసి మరి మాకు ఫ్రీగానే మేము ఇందులో మాకు ఒక సభ్యత్వం కలిగియాలని కొందరు తిరుగుతుండ్రు.
ఏవైనా సరే సమస్యలు చైర్మన్ గారు ఇప్పుడు చెప్పినట్టు, మరి గణేశాచారి గారు చెప్పినట్టు ఎవరైనా స్వయాన డైరెక్ట్ వచ్చేసి సమస్య ఇది, మా ఆలోచనలు ఇది అన్నప్పుడు వాళ్ళ ఒక్కొక్క సంఘాలకు ఒక అధ్యక్షులు ఉంటారు. ఆ అధ్యక్షుల ద్వారా ఏదైనా రిప్రజెంటేషన్ పంపించినట్టయితే అది మా కమిటీ కూడా ఒక్కరి ఇద్దరం లేము, ఇప్పుడు దాదాపు 40-45 మంది అయినాము. మరి అందరం కూడా మరి ఏకపక్షంగా తీర్మానం చేసి ఏ నిర్ణయాలైనా తీసుకుంటాం. ఇక్కడ కొన్ని జిల్లాల నుండి వచ్చినటువంటి, మన హైదరాబాద్ ప్రాంతం నుండి వేరే వేరే ప్రాంతాల నుండి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుందాం. మరి ఇటువంటి మంచి కార్యక్రమానికి మీరందరూ కూడా పార్టిసిపేట్ అయినందుకు పేరు పేరున అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
మనం ఒక మంచి ఉద్దేశంతో ఒక భవన నిర్మాణం చేయాలనే ఆలోచనతోటి మరి ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా సంవత్సరం అయింది. మరి ఇంతవరకు మనకు గతంలో 5 కోట్లు ఇస్తామనేది 5 ఎకరాల భూమి వరకే ఉంది, కానీ 5 కోట్లు కాదు 5 రూపాయలు కూడా రాలేదు. చాలా మంది సోషల్ మీడియాలో పెడుతున్నారు, డబ్బులు వచ్చినాయి తీసుకున్నారని నేను చాలా మంది చెప్పినాను. ఇందులో మాత్రం ఎవరు డబ్బులు తినే వాళ్ళు కాదు, ఎవరికి అవసరం లేదు. అందరూ తన సొంత ఖర్చులతోటే ఇక్కడికి వచ్చి పనిచేసే వాళ్ళు ఉన్నారు, కానీ ఎవరు డబ్బులకు ఆశించే వాళ్ళు కాదు. ఇది నిస్వార్థంగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరందరూ రండి, అందరం కలిసి చేద్దామని చెప్పినాను. నేను కూడా ఈ రాష్ట్రంలో మరి చాలా ప్రదేశాల్లో మీటింగ్లకు వెళ్తాను, స్వర్ణకార వృత్తిలో నేను అధ్యక్షుగా ఉన్నాను కాబట్టి చాలా మంది మమ్మల్ని కూడా అడిగినారు, మరి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నది మరి ఉప్పల్ బగాయతుల 5 ఎకరాలు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్న విశ్వకర్మలకే నా అని చాలా మంది నిలదీశారు. నేను ప్రతి ఒక్కరికి చెప్పినాను. ఆ తర్వాత కూడా లాల్కోట వెంకటాచార్య గారికి చైర్మన్ గారు కూడా వినవించినారు. వివిధ జిల్లాల వారు కూడా మాకు కూడా భాగస్వామ్యం ఉన్నదా లేదా అని వాళ్ళు అడిగితే చెప్పినాము. అన్నగారు కూడా చెప్పినారు, ప్రతి 33 జిల్లాలో ఉన్నటువంటి జిల్లాలో కూడా ప్రతి ఇద్దరికి ఖచ్చితంగా అవకాశం కల్పిద్దామని వారు కూడా ఆదేశించడం జరిగింది. ఇది కూడా 33 జిల్లాలలో కూడా అందరికీ అవకాశం ఇద్దరిద్దరికి లెక్కన 66 మందికి ఇవ్వాలని మేము ఆల్రెడీ నిర్ణయించుకున్నాము. ఆ నిర్ణయం ప్రకారంగా అందరినీ రమ్మని పిలుపునిచ్చినాము. చెప్పినప్పుడు కూడా మరి కొన్ని జిల్లాల నుంచే ఇక్కడ రావడం జరిగింది. మరి ఇప్పటికైనా సరే లాల్కోట వెంకటాచార్య గారు మాత్రం అందరినీ మరి జిల్లాల వారిగా ఇద్దరిద్దరు తీసుకొని వారు సముఖంగా ఉన్నారు, వాళ్ళందరినీ ఆహ్వానించడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే అందరు ఉండొచ్చు, welcome, అట్లేం లేదు, పనిచేయడానికి రండి. ఇది విశాలమైన 5 ఎకరాల స్థలం ఉంది. ఇక్కడ మనం ఎంత చేసినా తక్కువనే, ఎంత సేవ చేసినా, ఎంత ఆర్థికంగా సాయం చేసినా, ఎన్ని విధాలు చేసినా ఇక్కడ తక్కువనే. ఇక్కడ మీరందరూ రావచ్చు అని మేము కూడా స్వర్ణకార సంఘం తరఫున కూడా ప్రతి ఒక్కరికి కూడా మేము తెలియజేస్తూ,
విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ కులస్తులందరికీ ఇదంతా ఒకటే కుటుంబం. విశ్వకర్మ జాతిలో పుట్టడం అనేది పూర్వజన్మంలో చేసుకున్న సుకృతం. అన్ని జాతులలో పవిత్రమైన జాతి విశ్వకర్మ జాతి. వేదము మనది, శిల్పశాస్త్రం మనది, ఆగమ శాస్త్రం మనది. భగవంతులకు కూడా వారికి యొక్క భగవంతులకు కూడా వారి యొక్క ఆ ఆలయాలు, వారికి సభా మందిరాలు, దేవతలకు కూడా నిర్మించిన వాళ్ళు vishwakarma. 2 సంవత్సరాల క్రితం ఫస్ట్ యజ్ఞం చేసినప్పుడు ఈ యజ్ఞం చూద్దామని వచ్చిన. ఇంత జాతి వాళ్ళు ఇన్నేళ్ల సంది ఏది సాధించలే. ఈ కమిటీ వాళ్ళు ఇంత పెద్ద 5 ఎకరాల స్థలం సాధించాలని ఒక ఆనందం పట్టలేక వచ్చిన. అయితే మన జాతీయులు సంఘంలో ఏం చేసిందని మన వాళ్ళు ఎవరైనా మంచి పని చేస్తే వాళ్ళని గౌరవించుకుంటా. అయ్యో ఇన్నేళ్ల సంధి, నాకు 82 సంవత్సరాలు, ఇన్నేళ్ల సంధి ఎంతో రాష్ట్ర నాయకులు మారుతాళ్ళు, రెండు రాష్ట్రాల నాయకులు మారేళ్ళు, 2 రాష్ట్రాలు సపరేట్ అయినాయి, ఎవరేం సాధించలేదు. అయ్యో వీరి ఆధ్వర్యంలో 5 ఎకరాలు వచ్చింది కదా అని సంతోషం ఆపుకోలేక వచ్చి ఇదంతా రీసెర్చ్ చేసిన.